కడప జిల్లా వేంపల్లె మండలం రామిరెడ్డిపల్లె గ్రామంలో శ్రీరామనవమి వేడుకలలో విషాదం నెలకొంది. గురువారం తెల్లవారుజామున శ్రీరాముని ఉత్సవ ఊరేగింపులో భాగంగా విద్యుత్ తీగలు తగిలి ఒకరు మృతి చెందారు. మరో పది మందికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని హుటాహుటిన పులివెందుల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విద్యుత్ శాఖకు గురై మృతి చెందిన పుల్లయ్య గారి చంద్రబాబు రెడ్డి మృతదేహాన్ని పులివెందుల ప్రభుత్వ ఆసుపత్రిలో కడప పార్లమెంటు సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డి, వేంపల్లె జెడ్పీటీసీ సభ్యుడు రవికుమార్ రెడ్డి, కన్వీనర్ చంద్రబాబు రెడ్డి, వేంపల్లె సర్పంచ్ ఆర్ శ్రీనివాసులు నివాళులర్పించారు. మృతి చెందిన చంద్రబాబు రెడ్డి కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందని వారి కుటుంబ సభ్యులకు ఎంపీ అవినాష్ రెడ్డి, జెడ్పీటీసీ మాచిరెడ్డి రవికుమార్ రెడ్డి భరోసా కల్పించారు. శాసన మండలి మాజీ deputy chairman Satish Kumar Reddy, doctor E C Dinesh Reddy హాస్పిటల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించి ధైర్యం చెప్పారు.
ఒక అబ్బాయి, ఒక అమ్మాయి.